ఏయ్ రే గుడికాయ.
అలా దిగిపోవచ్చు, అలా దారి ఉంటుంది.
ఎంత టైం పడుతుంది?
మాకు మీకైతే గంట పడుతుంది, మాకైతే అరగంట పడుతుంది. ఇలాగే
మీరు ఉండరు అక్కడ?
ఉంటాం అక్కడే, కొండపైన గొడ్డులు ఉంటాయి.
అదేనా కలితే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గాలికొండ వ్యూ పాయింట్లో ఉన్నాం. చూడండి బ్యూటిఫుల్ లొకేషన్స్ ఎలా ఉన్నాయో చూడండి. జాజికాయలు అంటావా, బిర్యానీ కాయలు అంటావా? అది హెడ్ ఆయిల్.
అది 600 కేజీ.
కేజీది
కావాలంటే చెప్పండి, ఏం కావాలి?
అది ఇంకా అలవాటు కాలేదా?
అంటే బైక్లో కదా కొంచెం అలా అలవాటు.
నీ దగ్గర ఉండిపోద్దా పట్టుకుని నిన్ను?
ఉండిపోదు, ఏమవ్వదు తర్వాత.
ఏయ్ రే గుడికాయ.
టచ్ చేయలేదు.
ఒక్క నిమిషం.
వేరే చోట నుంచి తీసుకొస్తారా?
లేదు, వాళ్ళు మిల్లు ఆడించి తీసుకొస్తారు.
వాళ్ళ ఇల్లు ఎక్కడైనా తెలుసా?
లేదు, ఉన్నాయి కానీ కొద్దిగా దూరం.
దూరమా? ఎటు వెళ్ళాలో?
అటు అరకకి వెళ్ళాలి.
అరకు వెళ్ళాలా?
లేదు సార్, ఇవి చెట్లు ఉన్నాయి కదా సార్.
ఎలా ఉంటుందో చూడండి.
సార్ అదే అదో
ఇదా?
కాఫీ మొక్కలు అవతల ఎలా
కిందన సార్, ఇవి సార్, ఇవి
అవి కూడా అట్టి ఇది కాఫీ గింజలు.
రే నట్రా నట్రా అది కూడా చూపిస్తాను. ఏమయ్యరా? ఇక్కడ పోదులు రోజు. ఫ్రెండ్స్ చూడండి, ఈ అరకు కొండల ప్రాంతాల్లో పంట పండిస్తారు. ఇవి లవంగ మొగ్గలు అంటాం కదా మనం, మసాలా దినుసుల కింద వాడుతూ ఉంటాం. దాని ఫ్లవర్స్ ఇలా ఉంటాయి. ఈ ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ లవంగ మొగ్గలు వస్తాయి అన్నమాట.
వెళ్ళిపోతున్నా పాములే.
ఇలా చూడరి,
ఇందాక
ఇందాక చూసాం కదా,
ఆ వాటరే కాళ్ళ కొట్టుకున్నాం. ఏంటమ్మా?
చాలు బాబు.
చూడండి. అమ్ముతారా?
మమ్మ సార్ మాకే
మీకేనా? సొంతానికి ఉంచుకున్నారా?
కాదు, మేమే చేసింది ఇంటి.
మీరే తయారు చేశారు ఇవి?
అమ్మొచ్చు కదా ఒక కేజీ
ఏంటి బాబు?
ఇస్తారా మాకు?
అమ్మొచ్చు కదా.
లేదు బాబు, ఇవ్వం బాబు, మాకు కూడా లేదు.
డబ్బులు ఇస్తాం మీకు, మళ్ళీ దొరకవు మళ్ళీనే.
దొరుకుతాయి బాబు కొత్తేస్తే.
కొండెక్కడానికి దారేదమ్మా.
కొండకిటేనా?
అది మీద చల్లండి బాబు.
ఇటా ఇటా?
ఇది ఇలాగే.
సోడంబలు
సోడి జావ అంటారు కదా, అంబలే అంటాం మేము. మీరు అంబలు అంటారు, మీరు జావ అంటారు.
అదే పిండి ఆడించుకుంటాం కదా.
పిండి ఆడించుకుంటారా, మీరు దంచుతారా?
అలాగా అది అదిగో మడుతుంది. మట్టేసి ఆరబెట్టేసి మరి ఇది సేవ చేసి మిల్లుకు తీసుకెళ్ళి అంబలి చేసుకుంటాం.
ఆ మిల్లికేనా మీరును?
అదో ముందుకి.
ఏం పువ్వు ఇది?
బాగుందా? అక్కడికి ఎక్కాలంటే మనం వాళ్ళు అవసరం ఇది పూట ఎక్కడన్నా అది కాదు, అది పైకొండ బాగా తొక్కేసారు ఎవరు? బాగాలేదు ప్లేస్. ఇప్పుడు ఎవరు తొక్కేసారు చూస్తే
ఉన్నాయా మన దగ్గర రాగలేనా? మాకు తీసుకెళ్తాం ఇంటికి.
అమ్ముతారా?
ఏం బాబు అడిగితే ఉందో లేదు.
సాములు ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
లేవు బాబు.
ఇదేనా ఇప్పుడు మీరు రాగులు ఇది? ఇదేనా?
రాగి చెట్టు ఇదే
అదేనా?
క్లీన్ చేస్తున్నాం.
కలుపు తీస్తున్నారా?
ఓయ్ ఇదే నాన్న కోతడి తెచ్చినాం బా. ఈట రెండు ఉంది.
ఎదురుకెళ్దామన్నా ఎలా కిందకి?
వెళ్దాం, అలా వెళ్ళిపోవడమేనే.
మనకి పలకాకు వచ్చింది ఇలాగా దీనికి వచ్చినాయి చూడు, ఇదేదో చెట్టుకి ఈ పువ్వులు పలకాకు వస్తాయి.
మన ఎక్కడ అమ్ముతారు?
అమ్మడం కాదు,
సంతలో అమ్ముతారా మామూలుగా?
మామూలుగా సంతకే.
సంతకేనా? ఏ ఊరు సంత?
ఎవరి సంత అంటే అరకు సంత.
అరకు సంత.
ఇప్పుడు సంత శుక్రవారం
శుక్రవారం. శుక్రవారం సంత.
మేపిన తర్వాత పట్టుకెళ్ళి అమ్ముతావా సంతలో?
లేదు లేదు లేదు, ఇంకా కొద్దిగా ఉండాలి మరి.
నీ సొంతం అయ్యి
ఆవులు ఎవరి ఆవులు?
అది మాకు
మామూలుగా ఎంత వస్తాయి ఒకటి అమ్మితే?
అంటే
మేకొచ్చి ఎంత వస్తుంది?
లేదు, కొండ చూసి అలాగే పోతారు.
దానికి ఎందుకంటే విశాలం లేదు కదా.
దారి ఏది మరి మీకు కొండకి? ఎక్కడ?
మీరు గడ్డ దాటేసి వచ్చారు కదా, గడ్డ దాటేసి అలాగే ఎక్కిపోతారు, అలాగే అలాగే ఎక్కిపోతారు.
అలాగే ఎక్కడానికి ఒక పూట పడుతుందా? ఎంత టైం పడుతుందా ఎక్కడానికి?
అవి పడుతుంది. ఏంటంటే బిస్కెట్లు రొట్టెలు ఏంటి తీసుకెళ్ళి అక్కడ తినేస్తారు, అక్కడనే ఉండిపోతారులే. కారులు ఇక్కడ నింపేసి వదిలేసి వెళ్ళిపోతారు.
అదేలే,
ఏటవ్వవు,
టెండర్లు తీసుకొచ్చి ఉంటారా?
గొడ్డులు ఉంటావు ఇలాగా వదిలేసి
మేపుకుని మళ్ళీ మళ్ళీ వచ్చేస్తారా?
ఉన్నావో లేవో అని వదిలేసి వచ్చేస్తాం.
ఉండరు మీరు ఉండరు అక్కడ.
ఉండవు అక్కడే కొండపైన గొడ్డులు ఉంటాయి. ఏదో దుక్కి దున్నడానికి అని తీసుకొస్తాను.
ఇప్పుడు ఈ రాగులు చేను ఇది
ఇది గడ్డి, ఇది రాగి.
గడ్డ రాగులా? ఎంతకాలం అవుతుంది? ఎంతకాలానికి వస్తుంది ఇది?
ఇంకా టైం ఉంది,
ఒక నెల ఉంటుందా?
ఒక నెల 3 నెలలాగా ఉంటుంది. అప్పుడు ఇది ఎదిగేసి ఇంత దుబ్బులు వస్తాయి కదా.
ఇంకా పెద్దగా అవుతాయా?
అలాగా
అక్కడ జెండా ఉంటుంది, రెడ్ జెండా.
ఓకే,
అక్కడ నుండి చూస్తే అరకు వ్యాలీ మొత్తమే, ఎండపల్లి వలస అరకు వ్యాలీ మొత్తం కనిపిస్తుంది.
కనిపిస్తుందా? ఆ కొండ ఎక్కి చూస్తానా?
అందు గురించి అక్కడ వెళ్తారు.
ఆడ వెళ్తారా?
కానీ తీసుకెళ్ళాలా మనుషులు.
అన్నలు ఉంటారు అక్కడ?
లేదు లేదు లేదు,
ఎవరైనా తీసుకెళ్తారా? అక్కడ తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తారా?
మా ఊరు వాళ్ళే కుర్రాళ్ళు తీసుకెళ్ళి జస్ట్ వస్తే అలాగా వచ్చిన వాళ్ళకి అలాగా చూపెట్టడానికి చూపెట్టించి తీసుకొచ్చేస్తారు.
తీసుకొచ్చేస్తారు.
అలాగా మీరు ఇలాగెళ్తే అలా దిగిపోవచ్చు, అలా దారి ఉంటుంది.
ఎంత టైం పడుతుంది?
మాకు మీకైతే గంట పడుతుంది, మాకైతే అరగంట పడుతుంది. ఇలాగెళ్ళినా గడ్డే, అలాగెళ్ళి అలా తిరిగి అక్కడ దిగిపోవచ్చు.
ఇలాగ ఉందా దారి? ఇలా వెళ్ళి సింపుల్గా వచ్చేచ్చా కొండపై నుంచి?
ఇలాగ ఉంది, వచ్చేయచ్చు అలాగే. కొండ పైన
మీరు రావచ్చు కదా, మీరుంటే మాకు తెలుస్తుంది దారి.
దాని వెళ్ళిపోదాం. వచ్చిన దారి
వచ్చిన దారి వెళ్ళిపోదాం.